హలో అండి, ఈరోజు kakarakaya nuvvula karam podi. కాకరకాయ చాలా మంచిదండి హెల్త్కి. షుగర్ ఉన్న వాళ్ళు కంపల్సరీ డైలీ డైట్లో ఇంక్లూడ్ చేయాల్సిన వెజిటబుల్ ఇది. అలాగే నువ్వులతో కాకరకాయ కారపొడి చేయటం వల్ల ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి. అలాగే కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఇలా డైలీ పొడి చేసేసుకొని బ్రేక్ఫాస్ట్కి కానీ లేకపోతే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి, ఇది నిల్వ కూడా ఉంటుంది, ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా పావు కేజీ కాకరకాయలు తీసేసుకుని ఇలా రౌండ్గా స్లైసెస్ చేసుకున్నాను. ఆ తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మనం కామన్గా kakarakaya fry, kakarakaya curry ఇలా చేసేసుకుంటాం. ఇలా కాకోకుండా కారపొడిలా చేసేసుకోండి. ఇది స్టోర్ చేసేసుకొని ఎప్పుడంటే అప్పుడు అంటే బ్రేక్ఫాస్ట్లో తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది, అస్సలు పాడవదు. ఇలా బాగా క్రిస్పీగా రెడ్గా వేగే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగతా ముక్కలన్నింటిని కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకోండి. ఇప్పుడు పొడి తయారు చేయడానికి ఏమేమి కావాలో చూద్దాము. నువ్వులు ఒక కప్పు, మెయిన్ ఇది నువ్వులు మనం ఎక్కువ తీసుకోవాలి. ఆ తర్వాత ఎండు కొబ్బరి, ధనియాలు, జీలకర్ర. నువ్వుల్లో కాల్షియం చాలా ఎక్కువ ఉంటుందండి. డెఫినెట్గా ఏదో ఒక రూపంలో నువ్వులు ఉండేటట్టు చూసుకోండి డైలీ డైట్లో. ఎండు కొబ్బరిని ఫస్ట్ ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ నేను ఎక్కడ ఆయిల్ యూస్ చేయలేదు, జస్ట్ డ్రై రోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నిల్వ ఉండాలి కదా. ఇలా డ్రై రోస్ట్ చేస్తే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. నేను తీసుకుంది చాలా తక్కువ క్వాంటిటీలో చూపెడుతున్నాను. మీకు ఇదే హాఫ్ కేజీ, కేజీ క్వాంటిటీలో కూడా ఈ విధంగానే చేసేసుకొని స్టోర్ చేసుకోండి. ఆ తర్వాత ధనియాలు, జీలకర్ర, లాస్ట్లో నువ్వులు త్వరగా వేగిపోతాయి. అందుకు 1 by 1 add చేసుకొని ఇలా వేయించుకోవటం వల్ల మంచి అరోమా వస్తుంది. నువ్వులు వేయించుకున్నాక చిటపట్లాడుతూ ఉంటాయి. ఇలా అన్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు కరివేపాకును కూడా ఇలాగానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అన్నీ ఇలా డ్రై రోస్ట్ చేసేసుకొని మనం పౌడర్ చేసేసుకుంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. నేను తీసుకున్న హాఫ్ కేజీకి చింతపండు క్వాంటిటీ ఇంత సరిపోతుంది. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, నేను ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ యూస్ చేసేసాను. మీకు చిల్లీ పౌడర్ ఇష్టం లేకపోతే ఎండుమిర్చినైనా డ్రై రోస్ట్ చేసేసుకొని చిల్లీ పౌడర్ ప్లేస్లో యూస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత చింతపండు, కరివేపాకు మరియు వెల్లుల్లి రెబ్బలు, ఒక 10-15 వెల్లుల్లి రెబ్బలు సరిపోతాయి. ఇవన్నీ వేసేసుకొని ఫస్ట్ ఒక రౌండ్ పౌడర్ లాగా చేసేసుకోవాలి.
ఇలా పౌడర్ అయ్యాక దీనిలో మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని పౌడర్ లాగా చేసేసుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్ మెత్తగా పౌడర్ చేసుకోవద్దు, జస్ట్ లైట్గా కచ్చాపచ్చాగా ఉంటే కలుపుతూ తిన్నప్పుడు మనకు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా పౌడర్ పర్ఫెక్ట్గా ఉండాలి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది, చేదనేదే లేదు. నువ్వులతో చేసాం కదా, చాలా కమ్మగా ఉంది. అందులో ఎండు కొబ్బరి యూస్ చేసాం కదా, చాలా టేస్టీగా ఉంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే అద్దరిపోతుందండి. నాకైతే బాగా నచ్చింది. డెఫినెట్గా అందరూ ట్రై చేయండి. ఎప్పుడు రొటీన్గా కాకరకాయతో కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. ఇంతకుముందు మీలో ఎవరైనా చేసారా? చేస్తే నాకు కామెంట్ చేయండి, చేయకపోతే ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.